హాయ్ అండి, ఇప్పుడు మనం చేసుకోబోతున్న రెసిపీ హెల్త్ హెల్త్ టేస్ట్ tasty అయిన జొన్న రొట్టె చేసుకోబోతున్నాము. జొన్న రొట్టె చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఈజీగా కూడా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. జొన్న రొట్టె రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఇలా చేసుకుంటే. అందుకోసం మనం ఇప్పుడు ఏ కూరలో తిన్నా టేస్టీగా ఉంటుంది ఈ జొన్న రొట్టె, ఏ మసాలా కర్రీలకైనా ఏ దాంట్లోకైనా. అందుకోసం మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా మరిగించుకోవాలి వాటర్. ఇలా మరిగేటప్పుడు సిమ్లో పెట్టుకొని అందులోకి నేను ఒక గ్లాస్ వాటర్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ జొన్న పిండి పడుతుంది. ఇందుకు ఒకటిన్నర గ్లాస్ జొన్న పిండి అందులోకి వేసుకోవాలి. ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని గరిటె తీసుకొని కలుపుకోవాలి. కాలుతుంది కదా, అందుకోసం గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చేయి పెడితే కాలుతుంది కాబట్టి గరిటెతో కలుపుకోవాలి. ఇలా గరిటెతో మొత్తం మిక్స్ అయ్యేలాగా పిండి నీళ్ళు అన్నీ మిక్స్ అయ్యేలాగా వేడి వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి ఒక వన్ మినిట్ అలా. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇదంతా చపాతీ ముద్దలాగా చల్లగా అయిన తర్వాత ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీకి తీసుకుంటాం కదా, ఆ సైజులో కొంచెం తీసుకొని ఇలా చపాతీ చేసుకు ఇలా చపాతీ పీట మీద పెట్టుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలి. కొద్దిసేపు పిండిని ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని ఇలా రౌండ్ షేప్ చేసుకొని ఇప్పుడు పొడి పిండి చల్లుకుంటూ ఇలా ఒత్తుకోవాలి. రొట్టెని చేత్తో ఒత్తుకోవాలి. కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయని అవసరం లేదు, కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ని ఇలా పగులు లేకోకుండా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇలా రొట్టెనంతా ఒత్తుకోవాలి. రొట్టె షేప్ సైజ్ వచ్చేంత వరకు ఇలా చేత్తో పొడిపిండి చల్లుకుంటూ చేత్తో ఒత్తుకోవాలి. ఇలా చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చేసుకొని ఇలా అంతా ఒత్తుకొని చూడండి, రొట్టె షేప్లో వచ్చేంత వరకు ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇది పక్క రేకల కట్టతో అయినా చేసుకోవచ్చు, మనం చపాతీ కర్ర ఉంటుంది కదా దాంతో అయినా చేసుకోవచ్చు. ఇలా పక్కన పెట్టుకోవాలి. అన్నీ పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని అందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ రొట్టె పైకి ఆ వాటర్ అప్లై చేయాలి. వాటర్ అంతా రొట్టె అంతా అప్లై చేసిన తర్వాత కొద్దిసేపు కాలనివ్వాలి.
ఇలా వాటర్ అంతా అప్లై చేసి కొద్దిసేపు కాలిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకోవాలి ఈ రొట్టెని. చూడండి, ఇంకొక వైపు తిప్పుకొని ఇలా కొంచెం కొద్దిగా కాల్చుకుంటూ కొద్దిసేపు చూడండి కాలిపోయింది కదా, ఈ రొట్టె కాలింది కదా, ఇది పక్కకు తీసుకోవాలి. ఇలానే మిగిలిన పిండితో కూడా రొట్టెలన్నీ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, రొట్టె ఏ కర్రీలోకైనా పప్పులోకైనా ఉత్త కర్డ్తో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఈ రొట్టె. పలుచగా కూడా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో చేసుకుంటే. పలుచగా చేసుకున్న ఈజీగా వస్తాయి. రొట్టె రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే రొట్టె. రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఎవరైనా తినచ్చు. షుగర్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా తినచ్చు కదా రొట్టె. అందుకోసం ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.